Don Media కు స్వాగతం. యర్రగొండపాలెంలో ఇఫ్తార్ విందు. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో రంజాన్ మాసం సందర్భంగా ముస్లిం మైనార్టీల ఆధ్వర్యంలో సోదర సోదరీమణులకు షాదిఖానలో ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఎర్రగొండపాలెం నియోజకవర్గ టీడీపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి గూడూరి ఎరిక్షన్ బాబు, టీడీపీ సీనియర్ నాయకులు డాక్టర్ మన్నే రవీంద్ర పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ఎర్రగొండపాలెం ముస్లిం మైనారిటీ నియోజకవర్గ మైనార్టీ సెల్ అధ్యక్షులు షేక్ ఇస్మాయిల్, తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షులు షేక్ మస్తాన్వలి మ్యాక్స్, ముస్లిం నాయకులు షేక్ ఇస్మాయిల్, జనసేన నాయకులు షేక్ ఇలియాజ్, ముస్లిం మత పెద్దలు పాల్గొన్నారు. టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి అభ్యర్థి గూడూరు ఎరిక్షన్ బాబును ముస్లిం నాయకులు ఈ సందర్భంగా అభినందించారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.